మిత్రులారా నమస్తే. హృదయపూర్వక బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మహాకవి శ్రీశ్రీ రచించిన మహాప్రస్థానము నుండి శైశవ గీతి అనే కవితను ఆలపించుకొని శ్రీశ్రీకి బాలల పట్ల ఉన్నటువంటి ప్రేమానురాగాల్ని మనం కూడా ఆస్వాదించే ప్రయత్నం చేద్దాం. పాపం పుణ్యం ప్రపంచ మార్గం, కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు ఏమీ ఎరుగని పువ్వుల్లారా, ఐదారేడుల పాపల్లారా. పాపం పుణ్యం ప్రపంచ మార్గం, కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు ఏమీ ఎరుగని పువ్వుల్లారా, ఐదారేడుల పాపల్లారా. merupu meriste వాన కురిస్తే ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కూనల్లారా. merupu meriste వాన కురిస్తే ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కూనల్లారా. అచ్చటికిచ్చటి కనుకోకుండా ఎచ్చటికెచ్చటికో ఎగురుతూ పోయే ఈలలు వేస్తూ ఎగురుతూ పోయే పిట్టల్లారా పిల్లల్లారా. అచ్చటికిచ్చటి కనుకోకుండా ఎచ్చటెచ్చటికో ఎగురుతూ పోయే ఈలలు వేస్తూ ఎగురుతూ పోయే పిట్టల్లారా పిల్లల్లారా. గరికపచ్చ మైదానాల్లోనూ తామర పువ్వుల కోనేరులలో పంట చేలలో బొమ్మరిళ్లలో తండ్రి సందిట తల్లి కౌగిట దేహధూళితో కచభారంతో నోలుల వ్రేళ్ళు పాల బుగ్గలు ఎక్కడ చూస్తే అక్కడ మీరై విశ్వరూపమున విహరిస్తుండే పరమాత్మలు ఓ చిరుతల్లారా. గరికపచ్చ మైదానాల్లోనూ తామర పువ్వుల కోనేరులలో పంట చేలలో బొమ్మరిళ్లలో తండ్రి సందిట తల్లి కౌగిట దేహధూళితో కచభారంతో నోలుల వ్రేలులు పాల బుగ్గలు ఎక్కడ చూస్తే అక్కడ మీరై విశ్వరూపమున విహరిస్తుండే పరమాత్మలు ఓ చిరుతల్లారా. మీదే మీదే సమస్త విశ్వం మీరే లోకపు భాగ్య విధాతలు. మీదే మీదే సమస్త విశ్వం మీరే లోకపు భాగ్య విధాతలు. మీ హాసంలో మెరుగులు తీరును వచ్చే నాళ్ల విభా ప్రభాతములు. మీ హాసంలో మెరుగులు తీరును వచ్చే నాళ్ల విభా ప్రభాతములు. రుతువుల రాణి వసంతకాలం మంత్ర కవాటం తెరుచుకొని కంచు వృషభముల అగ్ని శ్వాసం క్రక్కే గ్రీష్మం కదలాడి ఏళ్ళు బయళ్ళు ఊళ్ళు బీళ్ళు ఏకం చేసే వర్షాకాలం స్వచ్ఛ కౌముదుల శరన్నిశీధినులు హిమానీ నిబిడ హేమంతములు చలివడకించే శైశిరకాలం వస్తూ పోతూ దాగుడు మూతల క్రీడలాడుతవి మీ నిమిత్తమే. ఋతువుల రాణి వసంతకాలం మంత్ర కవాటం తెరుచుకొని కంచు వృషభముల అగ్నిశ్వాసం క్రక్కే గ్రీష్మం కదలాడి ఏళ్ళు బయళ్ళు ఊళ్ళు బీళ్ళు ఏకం చేసే వర్షాకాలం స్వచ్ఛ కౌముదుల శరన్నిశీధినులు హిమానీ నిబిడ హేమంతములు చలివడకించే శైశిరకాలం వస్తూ పోతూ దాగుడు మూతల క్రీడలాడుతవి మీ నిమిత్తమే.
ఇవాళలాగే ఎప్పుడు కూడా ఇనబింబం పయనించు నింగిపై ఎప్పుడు కూడా ఇవాళలాగే గాలులు వీచును, పువ్వులు పూచును. ఇవాళలాగే ఎప్పుడు కూడా ఇనబింబం పయనించు నింగిపై ఎప్పుడు కూడా ఇవాళలాగే గాలులు వీచును, పువ్వులు పూచును. నాకు కనంబడు నానా తారకలనేక వర్ణాలనంతరోచులు దిక్కు దిక్కులా దివ్య గీతములు మీరు వీటికి వారసులే, ఇవి మీలో కూడా మిలమిలలాడును. నాకు కనంబడు నానా తారకలనేక వర్ణాలనంతరోచులు దిక్కు దిక్కులా దివ్య గీతములు మీరు వీటికి వారసులే, ఇవి మీలో కూడా మిలమిలలాడును. నా గత శైశవ రాగమాలికల ప్రతిధ్వనులకై పోయిన బాల్యపు చెరిగిన పదముల చిహ్నాల కోసం ఒంటరిగా కూర్చుండి ఊర్పులు కదిలే గాలికి కబళమునిస్తూ ప్రమాదవీణలు కమాచిపాడగ సెలయేళ్లను లేళ్లను లాలిస్తూ పాతాళానికి పల్టీ కొట్టి వైతరణీ నది లోతులు చూస్తూ శాంతములేకేకాంతముగా దిగ్భ్రాంతిలో మునిగి గుటకలు వేస్తూ మెటిక విరిస్తూ ఇట కూర్చుండిన నన్ను చూస్తుంటే నవ్వొస్తోందా? నా గత శైశవరాగమాలికల ప్రతిధ్వనులకై పోయిన బాల్యపు చెరిగిన పదముల చిహ్నాల కోసం ఒంటరిగా కూర్చుండి ఊరుపులు కదిలేగాలికి కబళమునిస్తూ ప్రమాదవీణలు కమాచిపాడగా సెలయేళ్లను లేళ్లను లాలిస్తూ పాతాళానికి పల్టీ కొట్టి వైతరణీ నది లోతులు చూస్తూ శాంతములేకేకాంతముగా దిగ్భ్రాంతిలో మునిగి గుటకలు వేస్తూ మిటిక విరుస్తూ ఇట కూర్చుండిన నన్ను చూస్తుంటే నవ్వొస్తోందా? ఉడుతల్లారా బుడుతల్లారా ఇది నా గీతం వింటారా? ఉడుతల్లారా బుడుతల్లారా ఇది నా గీతం వింటారా? మిత్రులారా, ధన్యవాదాలు. మరో చక్కటి గీతంతో మరో వీడియోలో కలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.